లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ముగ్గురు ఇరిగేషన్ శాఖ అధికారులను ఏసీబీ కార్యాలయానికి తరలించారు. ఇప్పటికే ముగ్గురికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. రెడ్ హిల్స్లోని నీటిపారుదల శాఖకు చెందిన అధికారులు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ముగ్గురు ఇరిగేషన్ శాఖ అధికారులను ఏసీబీ కార్యాలయానికి తరలించారు. ఇప్పటికే ముగ్గురికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. రెడ్ హిల్స్లోని నీటిపారుదల శాఖకు చెందిన అధికారులు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. రంగారెడ్డి జిల్లా నీటిపారుదల శాఖ ఏసీబీ సోదాల్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నాలా పక్కనే ఉన్న అపార్ట్మెంట్ల పర్మిషన్ల వ్యవహారంలో ఉన్నతాధికారులే భారీగా లంచాలు తీసుకున్నట్టు తేలింది. అపార్ట్మెంట్లకు పర్మిషన్లు ఇచ్చేందుకు బిల్డర్ల నుంచి వసూళ్లు చేసినట్టుగా గుర్తించారు. ఈ బన్సీలాల్, ఏఈ కార్తీక్, నిఖిలేష్ని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. వాళ్లతో పాటు మండల సర్వేయర్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లపై ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్లో అందిస్తారు. రాధాకృష్ణ,
సంతోష్, చేతులు తడిపితే కానీ అధికారులు తమకు కావాల్సిన డబ్బులు చేతి నిండా ముట్టితే కానీ సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి ఇప్పుడు Hyderabad లో చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ కేసే ఇందుకు నిదర్శనంగా నిలిచింది. మణికొండలో ఉన్న నెక్నాపూర్లో ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ సంబంధించి ఒక బిల్డర్ ఎన్ఓసి కోరుతూ నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారులని అప్రోచ్ కావడం జరిగింది. అక్కడ ఉన్న ల్యాండ్ ని సర్వే చేసి ఆ తర్వాత ఈ సర్టిఫికెట్ ని ఎన్ఓసిని ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అధికారులు దీనికి సంబంధించి నేరుగా అతనికి సర్టిఫికెట్ ఇవ్వకుండా దాదాపు 2.5 లక్షల రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. అది కూడా అతను 1.5 లక్షల రూపాయలు అడ్వాన్స్ గా చెల్లిస్తేనే ఆ తర్వాతనే వాళ్ళు ఎన్ఓసికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని కూడా బాధితునికి చెప్పడం జరిగింది. అలాగే ఆ ప్రాంతంలో నెక్నాపూర్ ప్రాంతంలో ఎక్కడైతే అతను బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాడో ఆ బిల్డర్ దగ్గర సర్వే చేయడానికి కూడా స్థానికంగా ఉన్న సర్వేయర్ గణేష్ దాదాపు 40,000 రూపాయలు డిమాండ్ చేశారు. అంటే ఇక్కడ ప్రతి ఒక్క అధికారి సర్వేయర్ నుండి మొదలు పెడితే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వరకు కూడా ప్రతి ఒక్కరూ లంచం డిమాండ్ చేస్తున్నారు అనేది ఈ కేసు ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే నగరంలో శివారు ప్రాంతంలో అనేక అపార్ట్మెంట్ బిల్డర్లు నిర్మిస్తున్నారు. ప్రధానంగా నాలాల పరివాహక ప్రాంతాల్లో, చెరువులకు సంబంధించిన పరివాహక ప్రాంతాల్లో ఈ అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. వీటికి సంబంధించిన ప్రాంతాల్లో అపార్ట్మెంట్ నిర్మించాలంటే ఖచ్చితంగా నీటిపారుదల శాఖ నుండి ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే బిల్డర్లు వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు ఈ విధంగా ఎన్ఓసికి లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారనేది ఇప్పుడు తాజాగా ఈ కేసు ద్వారా స్పష్టమవుతుంది. నీటిపారుదల శాఖకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బన్సీలాల్తో పాటుగా అసిస్టెంట్ ఇంజనీర్లు ఇద్దరు నిఖిలేష్ అండ్ కార్తీక్, అలాగే సర్వేయర్ గణేష్, వీళ్ళు నలుగురిని కూడా లంచం తీసుకుంటుండగా పట్టుబడడం జరిగింది. దాదాపు 8 గంటల పాటు నీటిపారుదల శాఖ కార్యాలయంలో సోదాలు నిర్వహించిన తర్వాత వీళ్ళ నలుగురిని కూడా అరెస్టు చేస్తున్నట్లు కూడా ఏసీబీ ప్రకటించింది. కొద్దిసేపటి క్రితమే ఈ నలుగురికి వైద్య పరీక్షలు పూర్తి చేయించారు ఉస్మానియా ఆసుపత్రిలో. అక్కడ వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత తిరిగి ఏసీబీ కార్యాలయానికి తీసుకొని వచ్చారు. సాయంత్రం అంటే మరికొద్దిసేపట్లో వీళ్ళని నాంపల్లి కోర్టులో ఉన్న ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఈ రైడ్స్ లో ప్రధానంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో బన్సీలాల్, అతని దగ్గర నుండి 65,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే అసిస్టెంట్ ఇంజనీర్ నిఖిలేష్ దగ్గర దాదాపు 35,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. బాధితుడు సర్వే చేయడానికి 40,000 రూపాయలు డిమాండ్ చేయడంతో ఏసీబీని అప్రోచ్ అయ్యాడు. అతను ఫిర్యాదు చేసిన తర్వాత ఎవరైతే సర్వేయర్ ఉన్నాడో గణేష్, అతన్ని పట్టుకోవడం, అతను ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ మొత్తం ముగ్గురు అధికారులను కూడా అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. మొత్తం నలుగురిని కూడా ప్రస్తుతం ఏసీబీ కార్యాలయానికి తీసుకుని వచ్చారు. మరికొద్ది సేపట్లో ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే కనబడుతుంది. సంతోష్.
Thank you Radhakrishna.